ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుకు గాను దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతలు 31వ అధ్యాయం 30వ వచనం. ప్రియ సహోదరి, స్త్రీలమైన మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన కుటుంబాన్ని కూడా రక్షించుకోగలుగుతాము. స్త్రీలమైన మనము దేవుని మాట వింటూ దేవునిలో నడుస్తూ ఉంటే మన కుటుంబాన్ని దేవుని దగ్గరికి నడిపించగలము. ఈ రోజుల్లో ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కేవలము దేవునికి విధేయత చూపించలేకపోవడం వలనే, దేవునితో మనం నడవలేకపోవడమే కారణం. దేవునిలో మనం ఉంటే ఎంత కష్టాన్నైనా ఎంత ఇబ్బందినైనా ఎదిరించగలము. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అలా దేవుని యందు భయభక్తులు కలిగి కొంతమంది స్త్రీల పేర్లు తెలుసుకుందాము. యోకెబెదు అమ్మగా అమృతాన్ని పంచుతుంది. మిరియాము సహోదరిగా మోషేకు అభిమానాన్ని పంచుతుంది. ప్రిస్కిల్లా భార్యగా అనురాగాన్ని పంచుతుంది. నయోమి అత్తగా రూతుకు ఆలోచన చెబుతుంది. అక్ష కూతురుగా ఆనందాన్ని పంచుతుంది. రూతు కోడలిగా ఆదరణ పంచుతుంది. లోయి అవ్వగా ఆప్యాయతను పంచుతుంది. యెహోషబేతు మేనత్తగా అభద్రత నుండి కాపాడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది స్త్రీలు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడి విధేయత చూపించి ఆయన దీవెనను పొందుకున్నారు. నేటి స్త్రీలమైన మనము కూడా దేవునికి లోబడి విధేయత చూపిస్తూ ఉందామా? దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదాలకి అన్ని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభా నాయన, కృపగల దేవుడివి నాయన, మహోన్నతుడివి నాయన, రాజులకు రాజువి నాయన ప్రభా, దయామయుడివి. నీ పాదాల చెంత చేరి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీకు విధేయత చూపించే స్త్రీలుగా మేము జీవించడానికి సహాయం దయచేయండి. నీ యందు భయభక్తులు కలిగి మా జీవితాలు మేము సాగించుకోవడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను. నీ కృపతో నీ కాపుదలతో నింపమని అడుగుచున్నాను తండ్రి. ప్రభా, నీకే స్తోత్రాలు. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని త్వరలో రానున్న ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.